Hey guys, welcome back my channel Veg Foodies Rjy. వాళ్ళ రెసిపీ స్నాక్ రెసిపీ అండి. ఈవినింగ్ పిల్లలకి స్నాక్గా పెట్టొచ్చు, లేదంటే స్నాక్స్ బాక్స్లో కూడా పెట్టొచ్చు. చాలా మంచి రెసిపీ. ఇందులో మనం ఏ పిండి, మైదా పిండి కానీ గోధుమ పిండి కానీ ఏమీ లేకుండా సింపుల్గా చేసేసుకునే రెసిపీ అండి. దీనికోసం మన ఇంట్లో ఉన్న వస్తువేనండి అటుకులండి. అటుకుల్ని ఒక కప్పుడు తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఒక కళాయిలో ఒక సగం వరకు కూడా నూనె వేసుకొని బాగా వేడవనివ్వాలి. వేడైన నూనెలో ఒక స్టీల్ జల్లెడ పెట్టుకొని అందులో ఈ అటుకులు వేసుకొని బాగా ఫ్రై అయ్యే వరకు, కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు కూడా బాగా కుక్ చేసుకోవాలి. ఇదంతా హై ఫ్లేమ్ నుంచి మీడియం ఫ్లేమ్లో చేసుకోవాలండి. ఇవి బాగా కుక్ అయిన తర్వాత వీటిని ఒక పేపర్లో మొత్తం అంతా స్ప్రెడ్ చేసుకుంటే దీనికి ఉన్న ఆయిల్ అంతా కూడా మొత్తం అంతా కూడా పేపర్ పీల్చేసుకుంటుంది. ఆ తర్వాత ఒక గిన్నెలో వేసుకోవాలి. తర్వాత సేమ్ జల్లెడలో మనం ఏంటంటే ఒక గుప్పెడంటే గుప్పుడు జీడిపప్పులు, ఇవి కూడా కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకొని వీటిని కూడా ఈ గిన్నెలో వేసేసుకోవాలి. తర్వాత ఒక గుప్పెడు పల్లీలు, వేరుశెనగ గుళ్ళు కూడా ఫ్రై చేసుకొని ఇవి కూడా మనం పళ్ళెంలో వేసేసుకోవాలి. తర్వాత కొద్దిగా కరివేపాకు కూడా ఫ్రై చేసుకొని వేసుకోవాలండి. ఇప్పుడు మనం ఈ పళ్ళెంలో ఉన్న వాటిల్లో ఒక స్పూన్ కారం, ఇంకా సరిపడా సాల్ట్, ఇంకా ఒక స్పూన్ మసాలా పౌడర్, ఇంకా ఒక అర స్పూన్ పంచదార, ఇవన్నీ కూడా వేసుకొని బాగా చల్లారిన తర్వాత ఇవన్నీ కూడా బాగా కలుపుకోవాలండి. ఇవంతా కలిపిన తర్వాత వీటన్నిటిని కూడా ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకోవచ్చండి. నార్మల్గా అయితే ఇందులో మనం బూందీ, ఇంకా శనగపిండి చెక్కలు, ఇంకా సన్నకారపూస ఇవన్నీ ఉంటాయి కదండి, ఇవన్నీ యాడ్ చేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. కానీ నేను మైదా పిండి కానీ శనగపిండి కానీ యూస్ చేయకుండా కేవలం అటుకులతోనే చేయాలని చెప్పి ఇలా చేశాను. అలా కూడా చేయొచ్చు. ఆ రెసిపీ నేను నెక్స్ట్ వచ్చే వీడియోలో చూపిస్తాను. తర్వాత వీడియోలో మరమరాలతో కూడా ఏ విధంగా ఇలా మీ స్టోర్ చేసుకున్న మిక్చర్ ఎలా తయారు చేసుకోవచ్చు అది కూడా చూపిస్తాను. ఇప్పుడు దీన్ని బాగా కలుపుకొని ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకోవడమేనండి. చాలా సింపుల్ రెసిపీ అండి. మీరు ట్రై చేయండి. ఎందుకంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నా ఛానల్ ఉన్న కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్ కూడా షేర్ చేయండి.